అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న రక్తకంతా.
కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ, పట్టభద్రుల సంకల్ప సీఎం రేవంత్ రెడ్డి రాకతో మారుమ్రోగిన కళాశాల ప్రాంగణం.
సభ ఆకట్టుకున్న
సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రసంగం. సంకల్ప సభకు భారీ సంఖ్యలో పట్టభద్రులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి రావడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారిని వారి రెండో సంఖ్యపై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. ఓటు ఎందుకు వేయాలంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడ్డ నుండి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చామో, రైతుల కోసం ఎంత రుణమాఫీ చేశామో, ఏ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామో, నిరుద్యోగుల కోసం ఉపాధి కల్పన కోసం అనేక ప్రణాళికలను రూపొందించి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నామని గ్రహించి పట్టభద్రులు ఆలోచించి తమ ఓటు వృధా కాకుండా పట్టభద్రుడు, మేధావి, ఆల్ ఫోర్స్ అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారికి మీ ఓటును వేసి గెలిపించాలని సూచించారు.
అది ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
లేకపోతే వాళ్ళు ఏదో అబద్ధాలు చెప్తే అబద్ధాల ప్రేరణలో మీరు నిర్ణయాలు తీసుకోకండి. మీరు విజ్ఞులు, మీరు చదువుకున్నారు, మీరు డాక్టర్లు, మీరు లాయర్లు, మీరు ఇంజనీర్లు, మీరు పట్టభద్రులు. మీ ఓటుకి ఎంతో విలువ ఉంది, మీ ఆలోచనకి ఎంతో పదునుంది. తెలంగాణ ఉద్యమాన్ని చేసిన వాళ్ళు మీరు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళు మీరు. మీ ఓటు ఎవరికి వేయాలో విచక్షణతో వేయండి. ఈ రోజు ఆలోచన చేయండి, మీ సమస్యలు పరిష్కరించడానికి జీవన్ రెడ్డి గారికి ఓటేస్తే మీకోసం జీవితాన్ని ఇచ్చిండు. ఇవాళ నరేంద్ర ఓటేయండి, అండగా నిలబడి మీ పనులు పరిష్కరించే బాధ్యత నాది. ఇవాళ పొన్నం ప్రభాకర్కి మీరు ఓటేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించండి మిత్రులారా. ఇవాళ అందుకే మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఈ ఒక ఎమ్మెల్సీతోని ఈ ప్రభుత్వానికి వచ్చిన కష్టం లేదు, నష్టం లేదు. ఒకవేళ బీజేపీ గెలిస్తే నరేంద్ర మోడీ అమెరికాకి ప్రెసిడెంట్ అయ్యేది లేదు. బీజేపీని బండలు వేసి కొడితే మనకు మెట్రో రైలు వస్తుంది, మూసీ నదికి నిధులు వస్తాయి, రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, సమ్మక్క సారలమ్మకు నీళ్ల మంజూరు వస్తుంది, సీతారామకు నీళ్ల మంజూరు వస్తుంది, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అవుతుంది. బీజేపీని బొంద పెట్టుండ్రి, తెలంగాణకు నిధులు సాధించుండ్రి, మిగతా సమస్యను పరిష్కరించే బాధ్యత నాది అని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీగా గెలిపించాలి. పట్టభద్రుల ఓటర్లలో ఉన్న
మీ అందరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నరేందర్ గారి వెంట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, రాష్ట్ర కేబినెట్ మంత్రులు ఉన్నారు, మేమందరం ఉన్నాము. పట్టభద్రుల విషయంలో ఏ సమస్య వచ్చినా నిలబడి తీర్చడానికి సిద్ధంగా ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మనకు మేలు చేసే కాంగ్రెస్ పార్టీని, మనతో వెన్నుదన్నుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆదరిద్దాము. తద్వారా ఈ రాష్ట్రంలో చకచకా పనులు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మద్దతునిద్దాము. ఎక్కడో ఫామ్ హౌస్లో పడుకొని ఆరారు నెలలు ప్రజల్ని కలవలేనటువంటి నాయకులు ఇవాళ మా ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. పదేళ్ళు అధికారం ఉండే ఎలగబెట్టిన నాయకులు మా ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రాంతంలో నలుగురు పార్లమెంట్ సభ్యులు బీజేపీకి ఉన్నారు, ఒక మంత్రి ఉన్నాడు, ఉండి కూడా ఏం సాధించారు? కేంద్ర బడ్జెట్లో సున్నా తీసుకొచ్చినారు. ఇంత ఇంత హీనంగా ప్రవర్తిస్తున్నటువంటి నాయకులు వస్తే నిలదీయాల్సిందిగా నేను మనవి చేస్తూ, ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో దయచేసి మిత్రులు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండే విధంగా జరుగుతున్న ఈ నెలలో ఈ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించి కాంగ్రెస్ పార్టీకి మీ ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు. శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, పెద్దలందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ చేతన పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే నిలబెట్టుకున్న పార్టీ. ఇదే కరీంనగర్ గడ్డ మీద సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తానని మాట ఇచ్చినారు, నిలుపుకున్నారు. ఇవాళ మనం అనుభవిస్తున్న తెలంగాణ ఆనాడు సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చినటువంటి తెలంగాణ. మిత్రుల, ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి అంశం, ప్రతి వాగ్దానాన్ని ఎంత ఆర్థిక నిర్బంధం ఉన్నా ఒకటొకటిగా నెరవేరుస్తూ వస్తా ఉన్నది. ఇవాళ సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమం అభివృద్ధి జరుగుతున్నటువంటి తరుణంలో వస్తున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక ఇది. ఇది కూడా పట్టభద్రులు ఎన్నుకోబోయే ఎన్నిక. పట్టభద్రులకు ఏం కావాలి రాష్ట్రంలో, ఏం కోరుకొని మన తెలంగాణ సాకారం చేసుకున్నాం? ఇంటింటికో ఉద్యోగం అని, ఒక ఇంట్లో ఉద్యోగం వస్తే ఆ కుటుంబం ఏ రకంగా సాకారం అవుతుందో తెలిసినటువంటి మనం ఉద్యోగాల కోసం తెలంగాణ కోరుకొని సాకారం చేసుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో పదేళ్లలో బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ ఇంట్లో ఉద్యోగాలు నింపుకున్నారు తప్ప ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే. అదే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకునే మార్గంలో భాగంగా అధికారంలో వచ్చినటువంటి తొమ్మిది మాసాల్లోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. మిత్రుల,
కేంద్ర ప్రభుత్వం నుంచి నువ్వు ఎందుకు అనుమతి తెస్తలేవు, ఎందుకు నిధులు తెస్తలేవు? ఇది నీ కుట్ర, నువ్వు విషం చిమ్ముతలేవా హైదరాబాద్ నగరం మీద అని నేను అడుగుతున్న కిషన్ రెడ్డి. ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ పూర్తిగా రింగ్ రోడ్ అంటేనే రౌండ్ ఉంటే రింగ్ అవుతుంది, సగం ఉంటే కాదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మోడీ మేము కలిసి అడిగితే ఇస్తా అంటే మా వెనకాలనే పోయి మోడీ దగ్గర అడ్డం పడి నువ్వు రీజనల్ రింగ్ రోడ్ ఇస్తే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆపమని మోడీ కలిసి కుట్ర చేసి ఇవాళ రీజనల్ రింగ్ రోడ్డు రాకుండా అడ్డుకున్న దుర్మార్గుడివి నువ్వు కాదా కిషన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు తెచ్చినందుకే కదా ప్రపంచంలో పోటీ పడే నగరంగా హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందింది. ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ వస్తే ప్రపంచంతో పోటీ పడే విధంగా న్యూయార్క్, టోక్యో ఇట్లాంటి నగరాలతో పోటీ పడే విధంగా మన నగరాన్ని అభివృద్ధి చేయాలని నేను చేస్తుంటే నువ్వు శకునిలాగా తయారయ్యి రీజనల్ రింగ్ రోడ్డుని అడ్డుకుంటున్నది నువ్వు కాదా కిషన్ రెడ్డి? ఇది నీకు మంచిదా అని నేను అడుగుతున్నా. ఏం తెచ్చినావు నువ్వు? మీ నరేంద్ర మోడీ నిరుద్యోగులు మాటిచ్చిండు, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. పన్నెండేళ్ళు అయింది, ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. తెలంగాణకి ఇరవై నాలుగు కోట్లు వస్తే కోటి ఉద్యోగాలను వస్తుంది. ఏమి ఇచ్చిందా నరేంద్ర మోడీ ఉద్యోగాలు? ఏమన్నా ఇచ్చిందా ఎవరికైనా నరేంద్ర మోడీ ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇచ్చిందా? కానీ ఇద్దరికి ఇచ్చిండు. ఎవరికా? కిషన్ రెడ్డికి, బండి సంజయ్. ఇంకా వీళ్ళిద్దరికి ఇస్తే అయిపోయింది తెలంగాణ నిరుద్యోగ సమస్య తీరిపోయినట్టేనా?
నరేంద్ర మోడీ రెండు ఉద్యోగాలు ఇస్తే నేను యాభై ఐదు వేల నూట అరవై మూడు ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన ప్రభుత్వం నాది, మాది. నాకు నీకు పోలికేది బండి సంజయ్, కిషన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. మీకు ఓట్లకి అర్హత ఎక్కడిది, హక్కు ఎక్కడిది అని నేను అడుగుతున్నా. ఎనిమిది ఎమ్మెల్యేలు ఎనిమిది ఎంపీలు ఇస్తే సిల్లి గవర్నర్లు తెచ్చినవా? ఆయన అంటుండు లక్షల కోట్లు ఇచ్చినామని. లక్షల కోట్లు నేను లెక్క చెప్పదలుచుకున్నా బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి. ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ అనుకోండి, సిజిఎస్టీ అనుకోండి, పన్నుల రూపంలో కేంద్రానికి మనం ఒక్క రూపాయి చెల్లిస్తే కేంద్రం తిరిగి నలభై రెండు పైసలు మనకిస్తుంది. అదే బీహార్ ఒక్క రూపాయి చెల్లిస్తే ఏడు రూపాయల ఆరు పైసలు బీహార్కి ఇస్తుంది. ఉత్తరప్రదేశ్ ఒక్క రూపాయి చెల్లిస్తే మూడున్నర రూపాయలు ఉత్తరప్రదేశ్ ఇస్తుంది. నేను అడుగుతున్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఒక్క రూపాయి బీహార్ చెల్లిస్తే ఏడు రూపాయలు ఇస్తున్నావు, ఒక్క రూపాయి ఉత్తరప్రదేశ్ ఇస్తే మూడున్నర రూపాయలు ఇస్తున్నావు, ఒక్క రూపాయి మేము పన్ను చెల్లిస్తే నలభై రెండు పైసలే మా తెలంగాణకి ఎందుకు వస్తున్నాయి? మా సొమ్ము మీరు దొంగిలించిండ్రా, మీ సొమ్ము మాకిచ్చిండ్రా? లెక్కలు తెలుసుకున్న మా కిషన్ రెడ్డి చర్చకు సిద్ధమా? బీహార్ ఉత్తరప్రదేశ్ కి అన్ని నిధులు ఎందుకు, నా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి అన్యాయం ఎందుకని నేను కిషన్ రెడ్డిని సూటిగా అడగదలుచుకున్నా. ఇవన్నీ ఎందుకు ప్రస్తావిస్తున్నా అంటే చదువుకున్న విఘ్నులైన పట్టభద్రులు ఇవన్నీ ఆలోచన చెయ్యండి, ఒప్పుకోమని. మిత్రులు బండి సంజయ్ నేను ఒక విజ్ఞప్తి చేయదలుచు, ఆయన కేంద్ర మంత్రి, ఒకవేళ ఆనాటి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేటర్ గానో లేకపోతే ఉత్తర పార్లమెంట్ సభ్యుడిగానో మాట్లాడితే అవగాహన ఉందో లేదో పర్వాలేదు, మిత్రుడికి ఎప్పుడైనా కలిసినప్పుడు చెప్తామని. ఇవాళ నువ్వు కేంద్ర మంత్రి, మంత్రులకు ఐఏఎస్ అధికారులను ఇస్తారు. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ మీద మాకు అవగాహన ఉండకపోవచ్చు. మా సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం చదువుకున్న ఐఏఎస్, ఐపీఎస్లను సివిల్ సర్వీస్ సర్వెంట్లను మాకు ఇస్తారు. మాకు అవగాహన కల్పించడానికి, మాకు ఫైల్స్ రాసి పెట్టడానికి. బండి సంజయ్ గారికి నేను సూటిగా విజ్ఞప్తి చేస్తున్నా, నీ సెక్రటేరియట్ ఆఫీసర్లను అందరిని అడుగు, బీసీల ముస్లింలను మేం చేసినామా, లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషనే బీసీల ముస్లింలను తెచ్చిందా లేదా? నేను సవాల్ విసురుతున్నా. దూదేకులు కానీ, నూరు భాష కానీ, లేకపోతే తుర్క మంగళ కానీ, తుర్క సాగర్ కానీ, ఇట్లా ఇరవై తొమ్మిది ముస్లిం కులాలను మండల్ కమిషన్ బీసీల పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే చేర్చిందా లేదా? నీ అధికారులను అడుగు సంజయ్ గారు. అజ్ఞానంతో మాట్లాడుకున్నావు, కేంద్ర మంత్రి, ఒక మిత్రుడుగా నేను సూచన చేస్తున్నా, ఒక సోదరుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే కాదు, నేను ఇలా సవాల్ విసురుతున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారికి, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, బీహార్ ఈ నాలుగు రాష్ట్రాలు మీవే. గుజరాత్ రాష్ట్రం మీ మోడీ గారు ఇరవై ఐదేళ్ల నుంచి ఏళ్తూనే ఉన్నాడు, ఏళ్తూనే ఉన్నాడు, ఏళ్తూనే ఉన్నాడు. అదే గుజరాత్ లో ఇరవై తొమ్మిది ముస్లిం కులాలు బీసీ రిజర్వేషన్ ఈ రోజు అనుభవిస్తున్నాయి.
ఈ రోజు గుజరాత్ లో ముప్పై తొమ్మిది ముస్లిం ఉప కులాలు బీసీ రిజర్వేషన్ ఈ రోజు అనుభవిస్తున్నాయా లేదా? మీ మహారాష్ట్ర, మీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలో ఇరవై ఆరు ముస్లిం ఉప కులాలు ఈ రోజు బీసీ రిజర్వేషన్లు అనుభవిస్తున్నాయా లేదా? మధ్యప్రదేశ్, బీహార్, ఏ రాష్ట్రమైన పోదాం మిత్రమా, మీ ప్రభుత్వాలలో, మీరేలుతున్న రాజ్యాలలో ఈ రోజు ముస్లింలు ఎంబీసీలుగా, బీసీలుగా బీసీ రిజర్వేషన్ అనుభవిస్తుంటే నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా డెబ్బై ముస్లిం బీసీ నేను చేర్చినా నేను ప్రచారం చేసుకోలేదని మీ పెద్ద బీసీ మోడీ గారే స్వయంగా చెప్పిండ్రు. నీకు కావాలంటే ఆ ఇంటర్వ్యూ నేను పంపిస్తా మిత్రమా. మా మీద దోసి మమ్మల్ని తప్పు పట్టి మొత్తం బీసీలకే ద్రోహం చేయాలనుకుంటున్నావా? ఇవాళ ఈ లెక్క ఏంటి? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీలో బిల్లు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి చట్టబద్ధత కల్పించి రాబోయే స్థానిక సంస్థలే కాదు, ఉద్యోగ ఉపాధి విద్యలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలి, యాభై శాతం పరిమితిని రద్దు చేయాలని మేము అడుగుతుంటే అది ఇవ్వడం ఇష్టం లేని బీజేపీ ఏ ఒక్కరా అంటే ముక్కొక్కరా అని వెనకటి అన్నాడు. చదువుకోకముందేమో కాకరకాయ అన్నాడంట, చదువుకున్నాక సంజయ్ అంటాడు కీకరకాయ అన్నాడంట. తెలివి ఈ తెలివితేటలు వద్దు కిషన్ రెడ్డి గారు, ఈ సాగు తెలివితేటలు ఎక్కువ కాలం పనికిరావు కిషన్ రెడ్డి గారు. ఇది ఏ ప్రయోజనం ఉండదు. రేపు అన్ని లెక్కలు చేయిస్తా, పాలకు పాలు నీళ్ళ నీళ్ళ అసెంబ్లీలో మొత్తం చదివి వినిపిస్తా, రా మాట్లాడదాం కిషన్ రెడ్డి గారు. ఇవాళ ఉత్తగానే ప్రజల్ని రెచ్చగొట్టి మతం ముసుగులో విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ ప్రయోజనం పొందాలని ప్రతిసారి ప్రయత్నం చేస్తే తెలంగాణ సమాజం చైతన్యవంతమైంది. తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు నువ్వు చెప్పే అబద్ధాలు నమ్మడానికి. నేను ఇవాళ చెప్తున్న విషయాలన్నీ నిజమైతే చదువుకున్న పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ముస్లిం మైనారిటీ సోదరుల నుంచి హిందూ ముస్లిం అందరినీ ఆలోచన చేయండి. భారత రాజ్యాంగం అందరికీ ఒకే రకమైన హక్కు ఇచ్చింది. నువ్వు క్రిస్టియన్ వా, నువ్వు ముస్లిం వా, నువ్వు హిందూ వా, నువ్వు జైనా, నువ్వు సిక్కా కాదు, వెనుకబడిన వాళ్ళు వెనుకబడిన వాళ్ళే, వెనుకబడిన వాళ్ళకు వెనుకబడిన తరగతుల్లో రిజర్వేషన్ ఇవ్వాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు రక్షణ కల్పించిండు. మండల్ కమిషన్ అదే రికమెండ్ చేసింది. మండల్ కమిషన్ రిజర్వేషన్ రికమెండేషన్ మీద యాభై రెండు శాతం బీసీల లెక్క లేచి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇవ్వమన్నారు. సుప్రీం కోర్టు అప్హోల్డ్ చేసింది. ఇవాళ ఇరవై ఏడు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి అని అంటే ఈ దేశంలో మండల్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్ సుప్రీంకోర్టు అప్హోల్డ్ చేసింది. అందులో ముస్లిం బీసీలు కూడా రిజర్వేషన్లు ఈ రోజు ఇచ్చింది. ఇది నేను చేయలే. నేనేం చేసినా, నేను ఎవ్వరికి రిజర్వేషన్ ఇవ్వలే, ఎవరి రిజర్వేషన్ పెంచలే, తగ్గించలే. నేను లెక్కలు తెచ్చిన బీసీలలో ఉన్న ఏ గ్రూప్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బీసీలలో ఉన్న బి గ్రూప్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బీసీలలో ఉన్న సి గ్రూప్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బీసీలలో ఉన్న డి గ్రూప్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బీసీలలో ఈ గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారని లెక్కలు తెచ్చి తెలంగాణ సమాజానికి చూపించిన వందేళ్ల నుంచి మా బలహీన వర్గాల సోదరులు అడుగుతున్నందుకు నేను ఆ లెక్క తెచ్చిన. ఇంకొక లెక్క కూడా చెప్తా మీకు అందరికీ అర్థం కాని. బండి సంజయ్ అధ్యక్షుడు, ఆయన సీట్ ఎవరు గుంజుకున్నారే? కిషన్ రెడ్డి గుంజుకోలే. ఓ బీసీ అధ్యక్ష పదవి కిషన్ రెడ్డి గుంజుకున్నాడా? ఇవాళ కిషన్ రెడ్డి సికింద్రాబాద్ లో ఎంపీ, ఎవరి సీటే? బండారు దత్తాత్రేయ. ఆయన బీసీ కాదా? ఆ బీసీ సీటు ఆ బీసీ కేంద్ర మంత్రి గుంజుకున్నది కిషన్ రెడ్డి కాదా? ఒక బీసీ అధ్యక్షుడు ఉంటే ఓర్వలేక బండి సంజయ్ని దింపి కిషన్ రెడ్డి ఎక్కాడు. ఒక బీసీ బండారు దత్తాత్రేయ ఎంపీగా కేంద్ర మంత్రి ఉంటే ఆ బీసీని దించి కిషన్ రెడ్డి కుర్చీ ఎక్కాడు. కానీ మీ సోదరుడు రేవంత్ అన్న పీసీసీ అధ్యక్షుడు ఉంటే దిగి ఎవరికి ఇచ్చిండే? మహేష్ గౌడ్కి ఇచ్చిండు. నేనా ఆ బీసీల పక్షపాతి అని నేను అడుగుతున్నా. నా కుర్చీ నా తర్వాత కూడా బలైన వర్గాలకు మహేష్ గౌడ్ మిత్రుడికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఈరోజు అధ్యక్షుడు చేసినాం. క్రమశిక్షణ కలిగిన బండి సంజయ్, బండారు దత్తాత్రేయను ఇద్దరిని మంటలు కలిపి గంగలు రోజు కిషన్ రెడ్డి ఆ రెండు కుర్చీలు కూర్చున్నాడు. కిషన్ రెడ్డి కూడా బీసీల గురించి మాట్లాడతాడు. ఇది ఆయనకు రేవంత్ రెడ్డి కూడా తేడా. ఎందుకంటే మా నాయకుడు రాహుల్ గాంధీ బలహీన వర్గాలకు న్యాయం చేయాలనుకుంటున్నాడు, వాళ్ళ నాయకుడు నరేంద్ర మోడీ గారు బీసీలకు అన్యాయం చేయాలనుకుంటున్నారు. కాబట్టి కింద ఈ వ్యవస్థలు ఇట్లా పనిచేస్తున్నాయి.
సభాధ్యక్షులు డిసిసి ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు యనమల రేవంత్ రెడ్డి అన్నగారు, పిసిసి ప్రెసిడెంట్ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు, వేదిక పైన ఉన్న మంత్రివర్యులు ఇన్ఛార్జ్ కరీంనగర్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు శ్రీధర్ బాబు అన్న గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్న గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, వేదిక పైన ఉన్న మంత్రివర్యులు సీతక్క మేడం గారు, వేదిక పైన ఉన్న గోదావరిఖని శాసనసభ్యులు ఎంఎస్ఆర్ గారు, అలాగే పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రమణారావు అన్న గారు, వేదిక పైన ఉన్న బట్ సంజయ్ అన్న గారు శాసనసభ్యులు, ఎమ్మెల్సీ భానుప్రసాద్ అన్న గారు, ఎమ్మెల్సీ కోదండ రామన్న గారు, అడ్లూరి లక్ష్మణ్ అన్న గారు, వేదికపై ఉన్న ఇతర పెద్దలు, కాంగ్రెస్ అధిరథ మహారథులు, ముందున్న కాంగ్రెస్ శ్రేణులు, పట్టభద్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్తలు. సో ఈరోజు మరి రేవంత్ రెడ్డి అన్నగారి రాకతోటి కరీంనగర్ పులకరించిపోతుంది అన్న నేను కోరుకున్నది అదే. మరి చాలా సంవత్సరాల తర్వాత మీరు కరీంనగర్లో అడుగుపెట్టి ఉన్నారు. కరీంనగర్ ప్రజలందరూ కూడా మరి ఇవాళ మిమ్మల్ని చూసి ముగ్ధులైపోతున్నారు. ఎందుకంటే నభూతో నభవిష్యతో అద్భుతమైన పాలన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. గత నలభై సంవత్సరాల్లో ఏ ముఖ్యమంత్రి పాలన చూసినా ఇంత ఫాస్ట్గా లేదు. అందుకే నేను చెప్తాను, రేవంత్ రెడ్డి అన్న గారి యొక్క పాలన ఒక ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడినట్టుగా ఉన్నది. రోజుకు పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తున్నారు. That hard work కాదు, ఒక స్మార్ట్ వర్క్ చేస్తున్నారు. చకా చకా పనులు ఇలా చేసుకుంటూ ముందుకు దూసుకొని వెళ్తున్నారు. మరి ఇలాంటి సమయంలో ఖచ్చితంగా మరి మనం ఈ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, కొద్ది రోజులు నో ప్రాబ్లం నరేందర్ రెడ్డిని మర్చిపోండి, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నదాన్ని గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. మరి మీలోనే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పెరిగాను, మీ అందరికీ తెలుసు ఏ రకంగా నేను పెరిగాను ఒక మామూలు ట్యూషన్ సెంటర్ నుంచి ఇక్కడి వరకు. మరి ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో ఈ నా యొక్క నూతన అధ్యాయం కూడా మరి మీ సపోర్ట్ తోటే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. ఇవాళ మన ప్రత్యర్థులు చూసుకున్నట్లయితే ఒక ఆయన అవతల వైపు ఉన్నాడు, ఇంకొక ఆయన ఇంకొక వైపు ఉన్నాడు. ఎవరు కూడా ఈ గడ్డ మీద ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వారు కాదు, ఈ గడ్డ ప్రజలకు ఒక రూపాయి సహాయం ఏదో రకంగా చేసిన వాళ్ళు కాదు. మీరు చూస్తున్నారు గత ముప్పై సంవత్సరాల నుంచి మీలో ఒకటిగా నేనున్నాను. ప్రతి మంచి చెడుకు ఎస్ నేనున్నానన్నా అని చెప్పేసి మీలో ఉన్నాను. కాబట్టి పట్టభద్రులారా, కరెక్ట్ సమయంలో మీరు ఆలోచించండి. మరి మీ యొక్క శ్రేయోభిలాషిగానే నేను ఉంటానని చెప్పేసి కోరుతున్నాను. మరి నా దేహంలో ప్రాణం ఉన్నంత వరకు పట్టభద్రుల శ్రేయస్సు గురించే నేను పాటుపడతానని చెప్పేసి కోరుతున్నాను. ఎన్ని సంవత్సరాలు విద్యా సంస్థల మరి మెరుగైన విద్యను అందించడానికి చేశాను. ఇప్పుడు దానితో పాటుగా ఖచ్చితంగా పట్టభద్రుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో వర్క్ చేస్తానని చెప్పేసి కోరుతున్నాను. ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంది కరీంనగర్ పట్టణం. ఎందుకంటే శాతవాహన యూనివర్సిటీలో మీరు ఒక ఇంజనీరింగ్ కళాశాలని, లా కళాశాలని శాంక్షన్ చేసి ఉన్నారు. అలాగే కరీంనగర్ పట్టణంలో మరి ఇక్కడ ఇంకా ఎన్నో రకాల మరి విద్యా వైద్య రంగంలో మీరు మెరుగుపరచడానికి పూనుకున్నందులకి కరీంనగర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఐదు నెలల నుంచి వివిధ మరి ఈ రకాల పట్టభద్రులతో నేను ఇన్వాల్వ్ అయినప్పుడు ఎన్నో సమస్యలు చూశాను. ఇవాళ ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ కావచ్చు, గెస్ట్ ఫ్యాకల్టీ కావచ్చు, contract lecturers, government employees, private teachers, private యాజమాన్యాలు, ఇలా వివిధ రకాలతో ఉన్నాను. ఇక్కడ ఒక ముక్కనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఇప్పుడే యాజమాన్యాలు రీఎంబర్స్మెంట్ పెద్దలు మంత్రివర్యులు చెప్పినారు. మరి మా టీచర్లకు ఖచ్చితంగా మరి నా సొంత నిధులతో ఒక మూడు లక్షల బీమా నేను చేయిస్తానని చెప్పేసి కోరుతున్నాను. మీ యొక్క ఉద్యోగ భద్రతకు నేను హామీ అని కోరుతున్నాను. ప్రైవేట్ విద్యా సంస్థల రెన్యువల్ ఫైళ్లకు నేను బాధ్యునని కోరుతున్నాను. డాక్టర్స్ అసోసియేషన్ నుంచి ఇప్పుడే రిప్రజెంటేషన్ ఇచ్చిన two thousand eight clinical act exemption గురించి వారు ఇచ్చున్నారు. తప్పకుండా దాన్ని కూడా పరిశీలిస్తాం అనుకుంటున్నాం. అడ్వకేట్స్ సంబంధించిన అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కావచ్చు, ఇవాళ ఇలాంటి ఎన్నో సమస్యలు నేను వినున్నాను. తప్పకుండా మరి ఇవన్నీ విషయాలు కూడా మరి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి మీ యొక్క శ్రేయోభిలాషగా మీ యొక్క శ్రేయస్సు గురించే నేను నా జీవితం ముడిపడతానని చెప్పేసి కూడా కోరుకుంటూ మరి ఈ కొద్ది రోజుల్లోనే మనకు ఇంకా మిగిలి ఉన్నది కాబట్టి మీరందరూ కూడా నా సైన్యం అని నేను భావిస్తున్నాను. నరేందర్ రెడ్డి సైన్యం ఎవరంటే కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్కరు నా సైన్యం. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఇంట నా విద్యార్థి ఉన్నాడు. నా ఇంటి ఏ ఇల్లు చూసినా ఒక ఆల్ఫోర్స్ పిల్లవాడు, ఆల్ఫోర్స్ పూర్వ విద్యార్థి ఉంటాడు. కాబట్టి మీరంతా కూడా నేను సైన్యం అని భావిస్తున్నాను. కరీంనగర్ పట్టణ ప్రజలారా, మీరందరూ మరి ఆశీర్వదించి ఇరవై ఏడవ తేదీ రోజు జరిగే ఎన్నికల్లో రెండవ సీరియల్లో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రియారిటీ వేసి మరి భారీ మెజార్టీతో గెలిపించి మన రేవంత్ రెడ్డి అన్న గారికి ఒక కానుక ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ శిరస్సు వంచి మీ ఆశీర్వాదం కోరుకుంటున్నాను. Thank you.